గగన్ ఇచ్చిన కొత్త డ్రెస్ వేసుకుని భూమి కంగారు పడుతూ గగన్ క్యాబిన్లోకి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. డ్రెస్తో పాటు భూమి కోసమని గగన్ షూస్ కూడా తీసుకుని వస్తాడు. ఆ షూస్ వేసుకుని నడవడానికి భూమి ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక అలా నడుచుకుంటూ వస్తూ ఉండగా అనుకోకుండా భూమి కింద పడబోతూ ఉంటే అప్పుడు గగన్ భూమిని గట్టిగా పట్టుకుంటాడు. ఆ తర్వాత గగన్ భూమితో, నీకు ఇటువంటి షూస్ వేసుకోవడం అలవాట్లేదు కదా, కాసేపు అటు ఇటు నడువు, అప్పుడు అలవాటైపోతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి నాకు కొంచెం భయంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్ తన చేతిని భూమికి అందిస్తూ ఉంటాడు. భూమి ఎంతో ఆనందపడిపోతూ అలా గగన్ చెయ్యి పట్టుకొని నడవడం ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. ఇక అలా భూమి గగన్ ఇద్దరు కూడా ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని నడుస్తూ ఒకరి కళ్ళలోకొకరు అలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. గగన్ భూమి ఇద్దరు అలా ప్రేమగా ఒకరి చేయి ఒకరు పట్టుకుని నడుచుకుంటూ వస్తూ ఉంటే చూడ్డానికైతే చాలా బాగుంది. మరి ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.